Hello, welcome back to my channel navanithaAnil. నాకైతే నవ్వొస్తుంది రియల్గా ఈ వీడియో పోస్ట్ చేస్తుంటే, ఎందుకంటే నేను బతుకమ్మది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా దివాళీకి. దివాళీ ఏదైనా వీడియో ఉంటే ఇంకెప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, అందుకనే. సో పర్లేదు, ఒక టెన్ మెంబర్స్ అన్నా నా కోసం నా వీడియో కోసం చూసే వాళ్ళు ఉండరా, వాళ్ళైనా చూస్తారు అనేసి వీడియో పోస్ట్ చేస్తున్నా. సో ఆ టెన్ మెంబర్స్ ఎవరు కంపల్సరీగా లైక్ కొట్టారు నిజంగా ఈ వీడియో చూస్తే. సో నేనైతే ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేస్తాం, మీడియం బతుకమ్మనే చేస్తాం అనమాట, మరి పెద్దగా ఏం చెయ్యము. మేమంటే మేమని కాదు, ఊళ్ళో అందరూ అలాగే చేస్తారు. ఇంకా మీకు చాలామందికి తెలుసో లేదో, నాకైతే తెలిసినవి చెప్తా. తంగడి పువ్వు తెలుసా మీకు? ఎల్లో కలర్లో ఉంటుంది తంగడి బతుకమ్మ అంటే మెయిన్ అది పెట్టేవాళ్ళం. తంగడి పువ్వు, నుక్కల పువ్వు, గునుగు పువ్వు, వీటి రెండింటికి కలర్స్, అది మాత్రం ఎల్లో కలర్లో ఉంటుంది. ఇక్కడ పెడుతున్నారు చామంతి గులాబీలు, కానీ ఊళ్ళో ఉన్నప్పుడు మాత్రం ఇవే ఫ్లవర్స్ పెట్టి పెద్దగా చేసేవాళ్ళము. బంతి పూలు, తంగడి, నూకల పువ్వు. అండ్ ఫస్ట్ బతుకమ్మ అయితే నార్మల్గా ఉంటుంది, కానీ సెకండ్దే పెద్ద బతుకమ్మ అంటారు కదా, సద్దుల బతుకమ్మ. సో దానికి అయితే ఎంత పెద్దగా బతుకమ్మ చేసేదో మా మమ్మీ. నిజంగా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అసలు యూట్యూబ్ ఇప్పుడే ఎందుకుంది, అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఉంటే బాగుండు, ఎన్ని మిస్ అయినానో అన్ని మెమోరీస్ నేను క్యాప్చర్ చేసి మరి స్టోర్ చేసుకుందని యూట్యూబ్లో అనిపిస్తుంది. అప్పుడు అసలు ఫోన్ కూడా తెలియదు ఎలా ఉంటుందో నాకైతే. సో బాగుండేదన్నమాట. మీరు ఇక్కడ హైదరాబాద్లో ఈ గులాబీ పూలు, చామంతి పూలు అంటారు, కానీ నిజంగా ఊర్లలో చాలా బాగుంటుంది. Variety variety different of flowers and వాటికి కలర్స్ వేసి మంచిగా చేస్తారు, భలే అనిపించేది. సో ఇప్పుడు అవన్నీ నిజంగా మిస్ అయిపోతున్నా అట్లాంటివన్నీ. సరే, ఇప్పుడు ఆ సోదంతా వదిలేసేయండి, సోదేం కాదు, నా బెస్ట్ మెమోరీస్. ఇంకా బతుకమ్మ రెడీ అయిపోయాక దేవుడి గదిలో పెట్టేసి, అంటే కొంచెం ధూపం అదే అగరబత్తులు పెడతాం కదా, సో అలా కొంచెం పూజ చేసేసుకొని ఆ తర్వాత ప్రసాదం కూడా రెడీ రెడీ చేశాక మేమైతే మలీల ముద్దలు అంటాము. సో తెలంగాణలో అయినప్పుడు అందరూ అదే అంటారేమో, బట్ కొన్ని కొన్ని ప్లేస్లలో కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటుంది కదా. మేమైతే మలీల ముద్దలు అంటాం. సో మలీల ముద్దలు కూడా చేసుకొని, అప్పట్లో అయితే మా అమ్మ బియ్యం పిండి పట్టించి వాటితో చేసేదనమాట. ఇప్పుడైతే కొంచెం మల్టీగ్రెయిన్స్ పిండి ఉంటుంది కదా, దాంతో చేస్తుంది. సో టేస్టీ టేస్టీగా కూడా ఉంటాయి, హెల్తీ కూడా కదా. సో అట్లనమాట. బెల్లం అవి వేసి అవి చేసేసి మిక్ కలిపేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. షార్ట్లో పోసేసా కదా. సో అక్కడ కొంచెం దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ ఇక్కడ కూడా గౌరమ్మని ఇచ్చేటప్పుడు ప్రసాదం కూడా పంచుతాం కదా, సో అదే మళ్ళీ ముద్దలు పంచొచ్చు అనేసి అట్లా అనమాట. సో అవి కూడా ప్రసాదం పెట్టేశాక ఇంటి ముంగటైతే కంపల్సరిగా మనం బతుకమ్మ చేసినందుకు ఆడుకోవాలి కదా, అదో సాటిస్ఫాక్షన్ మన ఇంటి ముందు ఫస్ట్ మనం ఆడుకుంటే. సో మన ఇంటి ముందు ఆడుకున్నాక తర్వాత అందరు కలిసి ఎక్కడ ఆడతారో అక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఆడుకొని, ఇక్కడైతే నక్లెస్ నక్లెస్ రోడ్ దగ్గరే మాకు, మా ఇంటి దగ్గర నుంచి. కాకపోతే ఆ చీకట్లో వెళ్ళలేం కదా, సో వీళ్ళే ఇక్కడ కొంచెం వాటర్ స్టోర్ చేస్తారనమాట. ఇంకా అందులోనే బతుకమ్మ పెట్టేసి తర్వాత ప్రసాదం అవి పంచేసి గౌరమ్మని ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. సో నాకైతే ఫేవరెట్ బతుకమ్మ అనమాట, కంపల్సరీగా మిస్ అవ్వను. ఈసారి నెక్లెస్ రోడ్కి వెళ్దాం అనుకున్నాం, భలే ఉంటుంది అసలు నెక్లెస్ నెక్లెస్ రోడ్లో. కొందరైతే ఆడతారు, ఎంతసేపు అయినా అసలు లేవ్వకుండా ఆడతారనమాట. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీగా వెళ్ళడానికి ట్రై చేస్తా, ఈసారి క్యాన్సిల్ అయిపోయింది. సో నాకు బాగా ఇష్టం కాబట్టి కంపల్సరీగా మిస్ చేయకుండా బతుకమ్మ అయితే ఆడుకుంటా, అది నేను ఎక్కడున్నా సరే. సో ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే నా వీడియో షేర్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేరు అనుకుంటా. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బతుకమ్మకి నెక్లెస్ రోడ్లో కలుద్దాం. నచ్చితే సబ్స్క్రైబ్.